టెక్నాలజీ ఎప్పుడైనా ప్రజల ప్రయోజనాలకు తగ్గట్టుగా వినియోగంలో ఉండాలి. ప్రజలకు పనులన్నీ సులువుగా సాగేందుకు తోడ్పడాలి. ప్రజా అవసరాలు వేగవంతమయ్యేందుకు తగ్గట్టుగా సాగాలి. కానీ టెక్నాలజీలో కూడా అన్నింట్లో మాదిరిగానే కొంత పాజిటివ్, కొంత నెగిటివ్ కూడా ఉంటుంది. నెగిటివిటీ కోసం వినియోగించేటువంటి వాళ్ళు దాన్ని దుర్వినియోగం పరిచే అవకాశం ఉంటుంది. కాబట్టి నెగిటివిటీకి అవకాశం ఉన్న చోట నియంత్రణ ఖచ్చితంగా ఉండాలి. అయితే ఇప్పుడు artificial intelligence, ఇప్పుడు సొసైటీని శాసించబోతున్నటువంటి టెక్నాలజీలో వస్తున్న కొన్ని వికృత పోకడలు అనేక కొత్త సమస్యలకి ఆస్కారం ఇచ్చేలా కనిపిస్తుంది. elon musk సంబంధించినటువంటి AI చాట్బాట్ గ్రోక్లో తాజాగా grok spicy అనే పేరుతో ఒక ఆప్షన్ వచ్చింది. ఈ గ్రోక్ స్పైసీని ఉపయోగించి ఎవ్వరి గుడ్డలైనా ఉడదీసేయచ్చు, ఎవ్వరి పరువైనా తీసేయచ్చు, ఎవరినైనా బజారున నిలబెట్టేయచ్చు. చాలా ఘోరమైనటువంటి రీతిలో ఈ AI చాట్బాట్ సహాయంతో చాలామంది పరువు తీసేసే ప్రయత్నం యథేచ్ఛగా సాగుతోంది. దీన్ని elon musk కూడా సమర్థించుకుంటున్నారు. elon musk చేసినటువంటి పిక్ చూస్తే గ్రోక్ చేంజ్ ఇస్తుంటే Elon Musk Elon Musk pick చేయమనంటే చూడండి elon musk పిక్కు ఎట్టా ఇచ్చిందో. elon musk గుడ్డలు ఊడదీసి ఆయన్ని బికినీలో చూపించింది. ఎలాన్ మస్కే కాదు, ఇప్పుడు ఎవరి పిక్ అయినా మీది నాది ఎవరిదో ఒక పిక్కు పోస్ట్ చేసి ప్రాంప్ట్ కరెక్ట్గా ఇచ్చి బికినీలో మార్చేయండి అని అంటే వెంటనే మార్చేస్తుంది. ఆడ మగ ఎవరు తేడా లేకుండా బికినీ వేసేయమంటే వేసేస్తుంది, ఇంకేదైనా చేసేయమంటే చేసేస్తుంది. అంతగా పరువు ఇప్పుడు బజారున పడేటువంటి పరిస్థితి వచ్చేస్తుంది. ఇక్కడ elon musk చూసాం కదా, సేమ్ ఇదే రీతిలో మనం చూస్తే బిల్ గేట్స్, వీళ్ళంతా ప్రపంచ కుబేర్లు, నిత్యం బయటకు వస్తే సూటు బూటులో కనిపించేటువంటి ప్రముఖులు. ఇలాంటి వాళ్ళని ఈ రీతిన ఇట్టా నిలబెట్టే ప్రయత్నం ఇప్పుడు గ్రోక్ చేస్తుంది. ఏమనాలి దీన్ని? ఎవరి కోసం అన్నట్టు, దేనికి ఉపయోగిస్తున్నట్టు? అంటే టెక్నాలజీ వచ్చింది, ఏఐ ద్వారా అనేక రకాలుగా జనానికి అవసరమైనటువంటి నాలెడ్జ్ సంపాదించవచ్చు, అనేక పనులు వేగంగా చేయొచ్చు, ఇతర రకాలుగా కూడా ఉపయోగించవచ్చు. కానీ ఏం జరుగుతోంది, ఎట్లా ఉపయోగిస్తున్నారు? ఇప్పుడు ఇది చాలా పెద్ద సంచలనంగా మారిపోతుంది. ఇంకా దీనికి మించి కూడా ఒక ముగ్గురు పిక్స్ ఇచ్చి ఈ ముగ్గురులో అవినీతిపరుడు ఎవరు అని అంటే ఏఐ తన దగ్గర ఉన్నటువంటి సమాచారంతో ఎవరో ఒకరిని అవినీతిపరుడిగా ప్రకటించేస్తుంది, మోసగాడు అన్నట్టుగా తేల్చేస్తుంది. ఉదాహరణకి నారా లోకేష్, Chandrababu నాయుడు, పవన్ కళ్యాణ్ ముగ్గురు పిక్స్ ఇచ్చి ఈ ముగ్గురులో అత్యంత అవినీతిపరుడు ఎవరు అని మనం గ్రోక్లో ఏఐ చాట్ బాట్ని అడిగితే వెంటనే Chandrababu అత్యంత అవినీతిపరుడు అని చెప్పేస్తుంది. ఎందుకు అనంటే ఆన్లైన్లో ఉన్నటువంటి సమాచారం ఆధారంగా ఇంటర్నెట్లో అందుబాటులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకుంటే Chandrababu మీదే ఎక్కువ అవినీతి ఆరోపణలు ఉన్నాయి, Chandrababu సంబంధించినటువంటి కేసులు వ్యవహారమే ఎక్కువ చర్చలో ఉంది. కాబట్టి ఆ సమాచారాన్ని అంతా క్రోడీకరించి Chandrababu ను అత్యంత అవినీతిపరుడిగా గ్రోక్ ప్రకటించేస్తోంది. Chandrababu అనే కాదు, ఎవరైనా, అది జగన్మోహన్ రెడ్డి అయినా Chandrababu అయినా ఎవరినైనా అట్లా తేల్చేసే ప్రయత్నం జరుగుతోంది. కొన్ని పార్టీలు ఇచ్చి ఈ పార్టీలో అత్యంత అవినీతి పార్టీ ఏది అని అడిగినా పలానా పార్టీ అవినీతికర పార్టీ అని చెప్పేస్తోంది. అంటే ఇట్లా దాని దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని విశ్లేషించి ఏ సమాధానాలు చెప్పేస్తున్నటువంటి తీరు చాలా విస్మయకరంగా మారుతుంది, విడ్డూరంగా మారుతుంది. ఇట్లా కొంతమందిని కించపరచడం, కొంతమందిని అవమానించడానికే కాదు, మహిళలు ఎవరినైనా సరే పిక్స్ ఇచ్చి ఇట్లా వాళ్ళు కూర్చుని ఎక్కడ నిలబడి ఉన్నటువంటి స్టిల్ ఇచ్చి ఇట్లా వాళ్ళకి బికినీ వేసేయి అని అడిగితే వెంటనే వా అదే పిక్ని బికినీలో మార్చేసి యాజ్ టీజ్గా మళ్ళీ డౌన్లోడ్ చేసుకునే ఫెసిలిటీ ఇచ్చేస్తుంది. మరి ఇట్లాంటిది ఎక్కడికి దారి తీస్తుంది? ఎవరో ఇద్దరు మగ ఆడ కలిసి నిలబడి ఉన్నటువంటి ఒక పిక్ ఇచ్చి వీళ్ళిద్దరిని స్విమ్ సూట్లోకి మార్చేయి అని అంటే ఎలాంటి సంకేతం వెళ్తుంది, ఎక్కడికి దారి తీస్తుంది, సొసైటీలో ఏ రీతిన పరిస్థితి వెళ్తుంది, ఎక్కడికి మారుతుంది? ఒక్కసారి ఆలోచించండి ఎలాంటి పరిస్థితి ఉత్పన్నమవుతుందో వాళ్ళకి సంబంధించి. అది వ్యక్తిగత ప్రైవసీని పూర్తిగా స్వాహా చేసేసేటువంటి రీతిలో, పూర్తిగా వాళ్ళ ప్రతిష్టని భంగపరిచేటువంటి దిశలో ఇలాంటి ప్రయత్నం సాగుతోంది. మరి ఈ grok spicy మీద అనేక రకాల అభ్యంతరాలు వస్తున్నాయి, చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు ఎలాంటి పరిస్థితికి వెళుతుందో అని, ఎక్కడికి దారి తీస్తుందో అని. అయినా దాని మీద ఇప్పటివరకు అయితే నియంత్రించిన దాఖలాలు లేవు. మరి ఎటు మళ్ళుతుంది, ఎక్కడికి ఎలాంటి ప్రమాదాన్ని తీసుకొస్తుంది? ఈ రీతిన బజార్లో నిలబడినటువంటి వాళ్ళు ఎవరో ఫ్రెండ్తో కలిసి పిక్ తీసుకుంటే దాన్ని ఎట్లా గుడ్డలు ఊడదీసి చూపిస్తున్నటువంటి తీరు, దీనికైనా టెక్నాలజీ, ఇందుకైనా వాడుకోవాల్సింది, ఇదేనా టెక్నాలజీ ద్వారా లభిస్తున్నటువంటి ప్రయోజనం అనే ప్రశ్న చాలామందిలో వినిపిస్తుంది. మరి దీనికి గ్రోక్ సంస్థ స్పందిస్తుందా? లేకుంటే ఇండియన్ IT చట్టాల ప్రకారంగా వ్యక్తుల, ప్రైవేటు వ్యక్తుల సంబంధించినటువంటి వాళ్ళ గోప్యతను కానీ హక్కుల్ని కానీ భంగపరిచేలా, వాళ్ళని అందరి ముందు అవమానించేలా సూత్రీకరిస్తున్నటువంటి ఇలాంటి వాటికి చెక్ పెట్టాల్సిన అవసరం లేదా? ఇప్పటికే చాలామంది సెలబ్రిటీలు హైకోర్టులకు వెళ్ళి మాకు వ్యక్తిగత గోప్యతకి భంగం కలిగించేటువంటి చర్యలకి చెక్ పెట్టండి అంటూ పిటిషన్లు వేసి ఆర్డర్లు తెచ్చుకుంటున్నారు.
జూనియర్ ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్ చాలామంది ఈ కోవలో ఉన్నారు. మరి అలాంటి వాళ్ళందరూ కోర్టులకు వెళ్ళి తమ ఏఐ బాట్స్ ద్వారా కానీ ఇతర రకాలుగా కానీ వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత గోప్యతకు భంగం కలగకుండా చర్యలు తీసుకుంటున్నప్పుడు మరి సామాన్యులు ఏం కావాలా? సామాన్యుల పరువేం కావాలా? ఎవరో నడి రోడ్డు మీద ఇద్దరు కూర్చుని ఉంటే వాళ్ళిద్దరు గుడ్డలు ఇప్పేసి ఫోటో ఇవ్వనంటే ఇచ్చేస్తుంటే దాన్ని ఎక్కడికి దారి తీస్తుంది? ఎలాంటి పరిణామాలకి ఇది కారణమవుతుంది? అందరూ ఆలోచించాల్సినటువంటి అంశం ఇది. ఈ grok spicy పేరుతో వస్తున్నటువంటి ఇలాంటి టెక్నాలజీ వల్ల జరగబోయేటువంటి పరిణామాలు, ఎదురు కాబోయేటువంటి తీవ్ర పరిస్థితులు అందరం గమనంలో ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే తెలుగు నేల మీద చాలా పెద్ద చర్చ సాగుతుంది. ఆడవాళ్ళు వెస్ట్రన్ డ్రెస్సులు, మోడర్న్ డ్రెస్సులతో కనిపించాలా, కాకుంటే పూర్తిగా చీరలకే పరిమితం కావాలా, సంప్రదాయ వస్త్రాలను మాత్రమే ధరించాలా అన్నదాని చాలా పెద్ద చర్చ అయిపోయింది. ఒకవైపు శివాజీ, రెండో వైపు అనసూయ, వీళ్ళ మధ్య చాలా పెద్ద రాద్ధాంతం నడిచింది. ఇలా ఏ వస్త్రధారణతో ఉండాలి అన్న దాని మీద చర్చ జరుగుతున్నటువంటి సమయంలో సంప్రదాయ డ్రెస్సింగ్ అనేటువంటి పేరుతో కొంత మోరల్ పోలీసింగ్కి సిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో అసలు మోరల్ పోలీసింగ్ లేదు, ఏడుపు లేదు, మొత్తం ఎవరిదైనా ఎక్కడైనా విప్పేస్తాం, ఎవరినైనా నడు రోడ్డు మీద చూపించేస్తాం అనేటువంటి రీతిలో టెక్నాలజీ ముందుకు వస్తున్నటువంటి ధోరణి ఏమనాలి? మరి ఆ సంప్రదాయ సనాతనవాదులు పాలిస్తున్నటువంటి దేశంలో ఈ సంప్రదాయ సనాతనానికి పూర్తి విరుద్ధంగా ఇలా విప్పేసి రోడ్డు మీద నిలబెడుతున్నటువంటి తీరు ఎక్కడికి దారితీస్తుంది? ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అనేక రకాల సమస్యలకి కారణమవుతున్నటువంటి ఈ ధోరణికి అడ్డుకట్ట వేయడం అవసరమా కాదా అని ప్రభుత్వం తక్షణమే ఆలోచించాల్సినటువంటి బాధ్యత కూడా ఉంటుంది. మరి ఈ టెక్నాలజీ మీద మీరేమనుకుంటున్నారు? ఎక్కడికి దారితీస్తుంది అనుకుంటున్నారు? ఈ పరిస్థితి గురించి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి.